మీరే
నేను వస్తామంటే మేము వద్దామా?
BC reservation
అరే వద్దాను వద్దానంటారు ఏంటండి?
ఈ విషయం మీద మేము జంతర్ మంతర్ చేస్తున్నాం.
ఇప్పుడు ఎవరన్నా ఇయ్యమంటే తీర్మానం చేయమంటే చేసినవా?
మేము వస్తాం, నువ్వు అనాలా? మేము వస్తాం, నువ్వు మేము వద్దాను,
ఇప్పుడు తీర్మానం ఎవరైనా చేయమని అంటే అడిగారా నిన్ను?
ఓపెన్ డిబేట్ అంత వివాదాస్పదంగా మారుతుంది.
ఎక్కడ కూర్చుంటావు?
కాదు, ఎవరన్నా తీర్మానం చేయమని అడిగారా?
పుల్ల పెట్టడానికి అది మేము వద్దామా?
తీర్మానం చేయమని
ఇప్పుడు మనం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పినపాక మండలం ఏడుళ్ల బయ్యారం గ్రామ పంచాయతీ పరిధిలో క్రాస్ రోడ్లో ఉన్నాం. బీసీ రిజర్వేషన్లపై సుప్రీంకోర్టులో ఎదురుదెబ్బ తగిలిన విషయం తెలిసిందే. సీఎం రేవంత్ రెడ్డి గారు ఎంతో ప్రతిష్టాత్మకంగా బీసీలకు 42% రిజర్వేషన్ ఇవ్వాలని కృతనిశ్చయంతో బీసీల అభ్యున్నతి కోసం తను తీసుకున్న నిర్ణయాన్ని సుప్రీంకోర్టులో ఎదురుదెబ్బ తగలడంతో బీసీ నాయకులతో పాటు ఓసీ నాయకులు కూడా దీనికి మద్దతు తెలుపుతున్నారు. మన రాష్ట్ర ప్రభుత్వం చేసిన జీవోని వెంటనే కేంద్ర ప్రభుత్వం అమలు చేయాలనే ఉద్దేశంతో వాళ్ళు కూడా ధర్నాకు సిద్ధమైన పరిస్థితి ఉంది. రేపు చేపట్టిన బీసీ దీక్షకు కాంగ్రెస్ పార్టీతో పాటు టీడీపీ, సిపిఎం, సిపిఐ మిగతా పక్షాలు కూడా దీని మద్దతు తెలుస్తుంది. దీనిపై ఇక్కడున్న పెద్దలు, కాంగ్రెస్ నాయకులు, టీడీపీ నాయకులు, సిపిఎం నాయకులు వీళ్ళతో ముచ్చటించే ప్రయత్నం చేద్దాం. ముందుగా పెద్దలు సుబ్బారెడ్డి గారితో స్టార్ట్ చేద్దాం. అసలు కాంగ్రెస్ పార్టీ ఎంతో ప్రతిష్టాత్మకంగా బీసీ 42% రిజర్వేషన్ తీసుకొచ్చింది సార్. ఇది సుప్రీంకోర్టు ఎదురుదెబ్బ తగిలింది, ఇది ఎలా మీరు భావిస్తున్నారు?
ఇది మేము ఎదురుతో పనుకోవట్లేదు. మేము 42% రిజర్వేషన్ చేయాలని కృతనిశ్చయంతో ఉన్నాం. రిజర్వేషన్ ఇప్పుడు కాకపోయినా ముందు ముందు కూడా మేము రిజర్వేషన్ సాధిస్తాం.
ఓకే, ఇప్పుడు అది సాధించిన తర్వాత పోయే ఉద్దేశంతో కాంగ్రెస్ పార్టీ ఉందా సార్? ఇప్పుడు 42% ఉంది కదా, అది సాధించిన తర్వాత వెళ్ళే విధంగా కనిపిస్తుందా మీకు?
అవును.
కనిపిస్తుంది. అలాగే ఇక్కడ సీనియర్స్ లక్ష్మీరెడ్డి గారు ఉన్నారు.
నేను వాళ్ళు మాట్లాడమని నేను మాట్లాడు
ఓకే, అలాగే టీడీపీ మండల అధ్యక్షులు కూడా ఉన్నారు, ఆయన మాటల్లో.
అందరు మాట్లాడినాక
ఇది బీసీలకి చాలా అన్యాయం జరుగుతుంది కాబట్టి దీన్ని ప్రయత్నంగా తీసుకున్నారు. తీసుకున్న కాంగ్రెస్ పార్టీ కూడా బాగానే చేసింది, కానీ అమలు కాలేదు కాబట్టి ఇప్పుడు బీసీ నాయకులంతా కూడా ముందుకు వచ్చారు. రేపు ధర్నాకి ఖచ్చితంగా చేయడానికి తీరుకుంటాను. అయిపు BC reservation వచ్చిన దాకా కూడా పోరాటాలు ఉంటాయి తప్పని మా నాయకుడు చెప్పిండు. దాంతో పాటు మేము పాల్గొంటామని చెప్తాము.
ఇప్పుడు టీడీపీ చంద్రబాబు నాయుడు గారు మద్దతు ఇచ్చినట్టుగా, అలాగే కాంగ్రెస్ పార్టీ నుంచి ఏఐసిసి అధ్యక్షులు కూడా ఇచ్చినట్టుగా తెలుస్తుంది. అలాగే ఇప్పుడు ఇక్కడ సిపిఎం పార్టీ నుంచి మన నిమ్మల వెంకన్న గారు ఉన్నారు. ఇప్పుడు ఆయన వాయిస్ తీసుకుందాం. సార్, బీసీ రిజర్వేషన్లపై మీ వాయిస్.
42% బీసీ రిజర్వేషన్లకు ఇవ్వటం అనేది చాలా న్యాయం. దీన్ని ఎవరైనా వ్యతిరేకించినటువంటి వ్యక్తులకు కానీ, శక్తులకు కానీ, పార్టీలకు కానీ వ్యతిరేకించిన వాళ్ళు ఎవరైనా ఉంటారంటే వాళ్ళని అవసరం అనుకుంటే ఈ దేశం నుంచోని లేకపోతే రాజకీయాల నుంచి వెలివేయాల్సిన అవసరం ఎంతైనా ఉందనేది సిపిఎం పార్టీగా మేము భావిస్తున్నాం. పూర్తిగా సిపిఎం పార్టీ సెంట్రల్ కమిటీ కానీ రాష్ట్ర కమిటీ కానీ అందరూ కూడా మా పార్టీ ఏకోన్ముఖంగా ఏకగ్రీవంగా 42% బీసీలకు రిజర్వేషను కల్పించాలనేది న్యాయసమ్మతమైనటువంటి అంశం అనేది భావించాం. అదేవిధంగా ఇప్పుడు అందరి రాజకీయ పార్టీలు అన్నీ కూడా రాజకీయ పార్టీలు ఒకటి చెప్తా ఉన్నాయి. ఏం చెప్తా ఉన్నాయంటే 42% ఇవ్వాలని అందరూ అంటా ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలో, ఈ రాష్ట్రంలో అధికారంలో ఉన్నట్టు కాంగ్రెస్ పార్టీ అంటా ఉంది, సెంట్రల్లో అధికారం ఉన్నట్టు బీజేపీ పార్టీ కూడా ఇవ్వాలని చెప్పేసి అంటా ఉంది. రేపు బీసీ సంఘాలు బంద్కు పిలిపించినాయి. ఆశ్చర్యకరం విషయం ఏంటంటే ఈ బంద్లో బీజేపీ పార్టీ కూడా పాల్గొంటాం, మేము కూడా మద్దతు ఇస్తాను అని చెప్పేసి బీజేపీ అంటా ఉంది. కాంగ్రెస్ పార్టీ కూడా మేము మద్దతు ఇస్తామని అంటుంది, మిగతా పార్టీలు కూడా మేము మద్దతు ఇస్తూ ఉంటాయి. దీంట్లో చుట్టూ అన్ని బ్రాహ్మణులే రొయ్యల ముల్లె పోయిందని చెప్పేసి ఒక సామెత ఏదైతుందో అది ఎట్ట సాధ్యం అవుతుందో బీజేపీ సెంట్రల్ గవర్నమెంట్ సమాధానం చెప్పాలి. అసలు విషయం ఏంటంటే రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఈ బీసీ రిజర్వేషన్ 42% ఇవ్వాలని చెప్పేసి తీర్మానం చేసి గవర్నర్కు పంపించింది. గవర్నర్లు ఎవరి చేతిలో ఉంటారు? కేంద్ర ప్రభుత్వం చేతిలో ఉంటారు. కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ పార్టీ, బీజేపీ ప్రభుత్వం ఏదైతే చెబితే గవర్నర్లు అది వింటారు. అంటే గవర్నరు ఇప్పటివరకు కూడా, తెలంగాణ గవర్నర్ ఇప్పటివరకు కూడా ఆమోద ముద్ర తెలపలేదు అంటే అది కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ పార్టీ, బీజేపీ ప్రభుత్వం పొరపాటు. దాన్ని కప్పిపుచ్చుకోవటం కోసం బీజేపీలో నుంచి, బీసీల నుంచి ఎదురవుతున్నటువంటి రేపు భవిష్యత్తులో పూర్తి స్థాయిలో వ్యతిరేకత వస్తుందనే ఉద్దేశంతో బీసీలకు బంధిస్తాము అని చెప్పేసి సన్నాయి నొక్కులు, నాటకాలు ఆడుతున్నటువంటి బీజేపీని ఎంతైనా ప్రజలు అర్థం చేసుకోవాలా, ఎండగట్టాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ ఏం చేసింది? ఇక్కడ అసెంబ్లీలో తీర్మానం చేసింది, ఒక్కసారి కాదు రెండు సార్లు చేసింది. సంతోషం, తీర్మానం చేసి పంపించింది. పంపించిన తర్వాత ఈ బీజేపీ మీద పోరాటం చేయాలనుకుంటే గవర్నరు సంతకం పెట్టట్లేదు, గవర్నరు దామోదర ముద్ర వేయట్లేదు అనుకుంటే నిజంగా కాంగ్రెస్ పార్టీకి కాక కాంగ్రెస్ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీ సంఘాలని, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతిపక్ష పార్టీలు అన్నిటి కూడా కలుపుకొని పోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఢిల్లీలో పోయి ధర్నా చేస్తే ఈ ధర్నాని ఎవడు పట్టించుకుంటాడు? ఈయన ధర్నాని ఎవడు పట్టించుకుంటాడు?
ఎందుకు వచ్చారు?
అందుకోసమే ఏంటంటే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి
కాంట్రవర్సీ కాంట్రవర్సీ అదే చర్చ వేదిక పెట్టి మాట్లాడుకుందాం.
ప్రతిపక్షాలన్నింటినీ కూడా కలుపుకొని పోవాల్సిన అవసరం ఈ రాష్ట్ర గవర్నమెంట్ కూడా ఉన్నది.
ఇప్పుడు సింపుల్గా అడిగినాము, చెప్తున్నాం.
ఇప్పటికైనా రేవంత్ రెడ్డి ప్రభుత్వం ప్రతిపక్ష పార్టీలన్నీ కలుపుకొని ఈ బీజేపీ బీసీలకు అన్యాయం చేస్తున్నటువంటి బీజేపీ మీద ప్రత్యక్ష పోరాటానికి సిద్ధం కావాలని చెప్పేసి సిపిఎం పార్టీ పిలిపిస్తూ ఉంది. రేపు 18వ తారీఖు జరుగుతున్నటువంటి బీసీలు చేసేటటువంటి బంద్కి పూర్తి స్థాయిలో మద్దతు ప్రత్యక్షంగా పాల్గొంటా ఉంది. ఈరోజు సిపిఎం పార్టీ ప్రత్యేకంగా ఈ రాష్ట్ర వ్యాప్తంగా మండల కేంద్రాలలో నిరసన తెలియజేస్తా ఉన్నాం. రేపు బంద్లో కూడా ప్రత్యక్షంగా పాల్గొంటా ఉన్నాం.
ఓకే ఓకే సార్, ఇప్పుడు మన కాంగ్రెస్ పార్టీ నుంచి కూడా ఇందాక పెద్దలు చెప్పినట్టుగా మీరు సిపిఎం పార్టీ
కులగణన కంప్లీట్ చేశారు. స్టేట్ మొత్తం కులగణన చేసింది. ఏ రాష్ట్రంలో కులగణన జరగలే, ఒక్క తెలంగాణలో నిష్పక్షపాతంగా కులగణన చేసి ఇంటింటి సర్వే చేయించి బీసీలకి రిజర్వేషన్ ఇవ్వాలనే దృఢ సంకల్పంతో కాంగ్రెస్ పార్టీ ముందుకు పోతా ఉంది తప్ప వేరే ఆలోచన కాంగ్రెస్ పార్టీకి లేవు. కోడిగుడ్డుకి ఎంట్రుకలు పీకుతామంటే మేమేం చేయలేము. కోడిగుడ్డుకి ఎంట్రుకలు పీకుతామంటే మేము చేసేదేమి లేదు. ఎంట్రుకలు పీకే పార్టీలు కొన్ని ఉండొచ్చు, దానికి మా ఇదేం కాదు. కాబట్టి కాంగ్రెస్ పార్టీ నిష్పక్షపాతంగా బీసీలకు 42% రిజర్వేషన్ కల్పించడానికి ముందుకు పోతా ఉందని మేము తెలియపరుస్తా ఉన్నాం.
ఇప్పుడు అన్ని పార్టీలు కూడా బీసీలకు రేపు జరిగే సమ్మెకు మద్దతు తెలుస్తున్నాయి. దీన్ని బట్టి కేంద్ర ప్రభుత్వం కూడా సమాలోచించి గవర్నర్తో కూడా మాట్లాడి పూర్తి నిర్ణయం తీసుకోవాలని, బీసీలకు న్యాయం చేయాలని సందర్భంగా కోరుకుంటున్నాం.
మీరే
మీరు వస్తామంటే మేము
BC reservation
అరే వద్దనంటారు ఏంటండి?
వద్దామా? ఈ విషయం మీద మేము జంతర్ మంతర్లో ధర్నా చేస్తున్నాం.
ఇప్పుడు ఎవరైనా ఇయ్యమంటే తీర్మానం చేయమంటే చేసినవా?
మేము వస్తాం నువ్వు మేము వస్తాం నువ్వు, మేము వస్తాను, మేము వద్దంటాను,
ఇప్పుడు తీర్మానం ఎవరైనా చేయమని అంటే అడిగారా నిన్ను?
ఓపెన్ డిబేట్ అంత వివాదాస్పదంగా మారుతుంది.
ఆగు, ఏ కాదు, ఎవరన్నా తీర్మానం చేయమని అడిగారా?
కూర్చుంటావు పుల్ల పెట్టడానికి వస్తావా? అది మేము వద్దన్నావా? మేము వద్దన్నావా?
తీర్మానం చేయమని అన్నారు, ఎందుకు తీర్మానం చేసినావు?
మనం చేస్తామంటే మేము వద్దన్నావా?
ఓపెన్ డిబేట్ వివాదాస్పదంగా మారుతుంది. అందరూ బీసీలకు అనుకూలంగా ఉన్నారు, అందరూ బీసీలకు అనుకూలంగా ఉన్నారు.
లేకపోతే కుదరదుగా,
కానీ పార్టీల మధ్య అంటే మేము కట్టుబడి ఉన్నామని కాంగ్రెస్ పార్టీ, అమలు చేయడంలో బీజేపీ ఇది ఉందని సిపిఎం పార్టీ పరంగా వాయిస్ వినిపిస్తున్నారు. మనం ప్రత్యక్షం చూస్తున్నాం. ఇప్పుడు
కొద్దిగా తాగండి.
ఆగండి, సిపిఐ పార్టీ జిల్లా కమిటీ సభ్యులు ఇక్కడ ఉన్నారు, ఆయన వాయిస్ విందాం. సార్, రేపటి నుంచి బీసీ బంద్ పిలిపించారు, దాన్ని సిపిఐ ఎలా స్వాగతిస్తుంది?
సిపిఐ పార్టీగా పూర్తి స్థాయిగా మద్దతు తెలియజేస్తున్నాం. రాష్ట్రంలో అసెంబ్లీ సమావేశాల సందర్భంగా అన్ని పార్టీలు కాంగ్రెసు ప్రతిపాదించిన బీసీ 42% చట్టాన్ని సిపిఐ బలపరిచింది. అట్లాగే బీజేపీ మిగతా అన్ని టీఆర్ఎస్ కూడా బలపరిచింది. బలపరిచి దాని మొత్తం మెజార్టీ మొత్తం అసెంబ్లీ సభ్యులందరూ ఆమోదంతో చట్టసభల్లో తీర్మానం చేసి గవర్నర్ దగ్గరికి రాష్ట్రపతి దగ్గరికి పంపిస్తే దాన్ని ఎటు తేల్చకుండా కేంద్ర గవర్నమెంటు అట్నే సాప కింద నీళ్ళ రిజెక్ట్ అన్న ఏదైనా ఇయ్యము అని చెప్పట్లేదు, ఇస్తాము అని చెప్పకుండా అట్నే తొక్కిపట్టి ఉంచారు. కావాలని రాష్ట్ర ప్రజల్ని ఇబ్బందికి గురి చేస్తున్నారు. కేంద్రంలో రాష్ట్రంలో అధికారంలో 8 మంది ఎంపీలు కూడా చేతులు కట్టుకొని చూస్తూ ఉన్నారు. పై మాటకి మేము బీసీలకు మద్దతు తెలియజేస్తామని చెప్పి కాకమ్మ కథలు చెప్తూ పూర్తి స్థాయిలో మేము అంటే మా చేతికి గవర్నమెంట్ వస్తే తప్ప మేము చేయమనే పాలసీతోటి కేంద్ర గవర్నమెంట్ ప్రయత్నం చేస్తుంది.
అంటే బీజేపీ అన్నది తెలంగాణ రాష్ట్రంలో పాగా వేసేందుకు ఇది ఒక కుట్రలాగా వాడుకుంటుందని అనుకుంటున్నారా మీరు?
తెలియజేస్తుంది.
కుట్రలాగా వాడుకుంటుంది. అంటే ప్రస్తుతం ఉన్న జనాభా ప్రాతిపదికన 56% ఉన్న జనాభాని ఏ రకంగా అయితే ఏదో రకంగా గతంలో టీడీపీ మన కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ ఇచ్చిన సందర్భంలో కూడా సిపిఐ పార్టీ పూర్తి స్థాయిలో మద్దతు తెలియజేసిన సందర్భంలో కూడా ఆనాడు కూడా ఇస్తే ఇవ్వండి, మేము అభ్యంతరం చెప్పం అనే పద్ధతుల్లో బీజేపీ ప్రయత్నం చేసింది ఆనాడు చేసింది. కాబట్టి అదే పద్ధతుల్లో అవలంబిస్తుందని చెప్పి అనిపిస్తూ ఉంది. కానీ భవిష్యత్తు కార్యాచరణ బీసీ బంద్లో పూర్తిస్థాయిగా సిపిఐ పార్టీ మద్దతు తెలియజేస్తూ పరోక్షంగా కూడా పాల్గొంటున్నాము అని తెలియజేస్తూ ఈ అవకాశం మేము ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తూ ఉన్నాం.
తను నిష్పక్షపాతంగా ఏదైనా తను మాట్లాడే తత్వం సుబ్బారెడ్డి గారిది. తను చెప్పిన మాటల్లో మనం స్పష్టంగా వింటే బీసీ మీద పూర్తిగా పక్షపాతంతో ఉన్నామని, రిజర్వేషన్ల అమలుకి కట్టుబడి ఉన్నామని పూర్తి స్థాయిలో చెప్పారు. దానికి అందరూ ఏకీభవించే స్థాయిలో తను మాట్లాడారు. తనకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు మనం తెలియజేస్తున్నాం. అలాగే ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క నాయకుడు తెలియజేస్తున్నాం. అలాగే తను ఏదైనా సరే విశ్లేషించి మాట్లాడే తత్వంగా సుబ్బారెడ్డి గారికి ఉంటుంది కాబట్టి అందులో ఆయన మంచి ఆదర్శ రైతుగా కూడా ఇక్కడ గుర్తింపు ఉంది. ఏదైనా ఉన్నదన్నట్టుగా మాట్లాడే తత్వం తనకుంది. అలాగే ఇక్కడ టీడీపీ నాయకులు చాలా నిష్పక్షపాతంగా ఇంతవరకు ఎటువంటి కలంకం లేకుండా ఉంటున్న నాయకుడు. మనం గుమ్మ నరసయ్య గారు లాంటి నాయకుని పేరుంటుంటాం. అలాంటి కోవకు చెందిన టీడీపీ నాయకుని కూడా మనం చర్చలో పాల్గొనడం మాకు ఆనందకరంగా ఉంది. అలాగే కాంగ్రెస్ సీనియర్ నాయకులు కూడా మనతో ఉన్నారు. తన వాయిస్ కూడా వస్తుంది. సార్, బీసీకి మీరు okay, thank you, thank you.